ఎన్నికల్లో గెలిచినంత ఈజీ కాదు ఆ పార్టీలో పదవులు దక్కించుకోవడం. అదృష్టం కలిసొస్తే సామాన్యుడు కింగ్ అవుతాడు, లక్ లేకపోతే కింగ్ లాంటి నేత కిమ్మనక గమ్మునుంటాడు. అలాంటి చోట రాష్ట్ర అధ్యక్ష పీఠం విషయంలో ఆయన పేరు దాదాపు ఖరారైనట్టే కనిపిస్తోంది. అయితే అందరి ఆమోదంతో, అందరి మద్దతుతోనే ఆ సీట్లో కూర్చోవాలని ఆశిస్తున్నారు ఆ సీనియర్ నాయకుడు. అందుకోసం చక్కటి స్కెచ్తో చిక్కటి ప్లాన్ వేసి ముందుకు వెళ్తున్నారు. వాకిట్లోకి వచ్చి గడపలోకి రాకుండా వెళ్ళిపోతున్న పదవిని ఈసారి ఎలాగైనా ఒడిసి పట్టుకుంటాను అంటూ సంకేతాలు ఇస్తున్నారు. ఇంతకీ ఎవరా నేత, ఏంటా కథ?
తెలంగాణ బీజేపీ సంస్థాగతంగా ఎన్నికలు పూర్తి చేసుకుని చాలా రోజులైంది. అయినా రాష్ట్ర అధ్యక్ష పదవి విషయంలో మాత్రం ఎటూ తేల్చుకోలేకపోతోంది. ఈ జాబితాలో చాలా మంది పేర్లు వినిపిస్తూనే ఉన్నాయి. కానీ కార్యం ముందుకు కదలడం లేదు. సరిగ్గా ఇదే సమయంలో మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ బల నిరూపణకు సిద్ధమైనట్టు తెలుస్తోంది. రాష్ట్ర పార్టీ అధ్యక్ష పదవి ఆశావాహుల జాబితాలో ఈటల పేరు బలంగా వినిపిస్తోంది. మరోసారి బండి సంజయ్ పేరు ప్రచారంలోకొచ్చినా ఆ రేసులో తాను లేనంటూ ఆయన అప్పట్లోనే క్లారిటీ ఇచ్చేయడంతో అందరి దృష్టి ఈటల వైపు మళ్లింది. అయితే అదిగో ఇదిగో అనడమే తప్ప పదవి విషయంలో క్లారిటీ ఇవ్వడం లేదు హైకమాండ్. అందుకే బీసీ ముదిరాజ్ బిడ్డగా తన బలమేంటో బలగమేంటో హైకమాండ్ పెద్దలకు చూపించే ప్రయత్నంలో ఈటల రాజేందర్ ఉన్నట్లు తెలుస్తోంది. ఇప్పుడు ఈటల తలపెట్టిన వికసిత్ సంకల్ప్ సభ అందుకే అన్నది పార్టీ వర్గాల్లో వినిపిస్తోన్న మాట. 11 ఏళ్ల మోదీ పాలనకు గుర్తుగా సొంత నియోజకవర్గంలో భారీ స్థాయి మీటింగ్ను ఏర్పాటు చేస్తోన్న ఈటల పార్టీ లైను క్రాస్ చేయకుండా తానేంటో చూపించే ప్రయత్నం చేస్తున్నట్టు తెలుస్తోంది. ఆదివారం ఇంపీరియల్ గార్డెన్స్లో జరిగే ఈ మీటింగ్ కోసం భారీ సంఖ్యలో జన సమీకరణ చేయనున్నట్టు తెలుస్తోంది. ఈ మీటింగ్కు కేంద్ర మంత్రి, రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు కిషన్ రెడ్డి, మరో కేంద్ర మంత్రి బండి సంజయ్, పార్టీ ఇన్ఛార్జ్ సునీల్ బన్సల్ సహా ఎమ్మెల్యేలు, ఎంపీలు హాజరవుతున్నారు. ప్రస్తుతం రాజకీయాల్లో బీసీ కార్డు బలంగా పనిచేస్తోన్న వేళ ఆ కోటాలో తనకు అవకాశం ఖాయమన్న ధీమాలో ఈటలున్నారు. ఒక్క దెబ్బకు రెండు పిట్టలు అన్నట్లుగా ఈ మీటింగ్తో హైకమాండ్ మన్ననలు పొందవచ్చు, పార్టీలో ప్రత్యర్థులకు తన సత్తా కూడా చూపించవచ్చు అనే యాంగిల్లో ఈటల ఆలోచిస్తున్నట్టు తెలుస్తోంది. కిషన్ రెడ్డి, బండి సంజయ్లతో పాటు పార్టీ ఎంపీ, ఎమ్మెల్యేలందరినీ పిలవడం ద్వారా అందరి మద్దతుతోనే అధ్యక్ష పీఠంపై కూర్చోవాలని భావిస్తున్నట్లు స్పష్టమవుతోంది. ఇటీవల కాళేశ్వరం ప్రాజెక్టుపై సానుకూల వ్యాఖ్యలు చేసిన ఈటల బీఆర్ఎస్ అనుకూలంగా మాట్లాడారంటూ కమలం పార్టీలో కొంత అలజడి చెలరేగింది. ఈటల మీటింగ్ వెనక ఆ డ్యామేజ్ కంట్రోల్ ఫ్యాక్టర్ కూడా లేకపోలేదన్న చర్చ జరుగుతోంది ఇప్పుడు. మరి ఈ మీటింగ్ తర్వాత ఆయన అనుకున్న పని అవుతుందా లేదా అన్నదే ఇప్పుడు సస్పెన్స్.